2026 సంవత్సరంలో వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాశి నుంచి 4వ స్థానంలో రాహువు, పంచమ శని, అష్టమంలో గురువు, దశమ స్థానంలో కేతువు. అయితే ఒక్కొక్క ఈ మేజర్ ప్లానెట్స్ని మనం తీసుకుంటాం 2026 ఫలితాలు చెప్పేటప్పుడు, అంటే సంవత్సర ఫలితాలు ఎవరికైనా చెప్పేటప్పుడు మిగతా గ్రహాలని నెల ఫలితాలకు వాడతాం. కాబట్టి మీకు అసలు ఎటువంటి గొప్ప ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల కించిత్ జాగ్రత్త వహించాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ సహజంగానే వృశ్చికం వారికి ఏంటంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది, అలు పెరగకుండా పనిచేసేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. అయితే ఈ ధనభావం మీద గురువు యొక్క దృష్టి ప్రస్తుతం పాపగ్రహ సంబంధంగా ఉన్నందుకు ఇంప్రూవ్మెంట్స్ ఇస్తూ స్ట్రెస్ కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ కొంచెం స్నేహితుల మూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ స్ట్రెస్ అవుతూ ఉంటారు. మూడో అధిపతి 5లో ఉన్నందుకు కొన్ని విషయాలు ఆలస్యం చేయడం వల్ల కూడా నష్టపోతారు. ఆలస్యం అమృతం విషం అనేటువంటి సూత్రం ఏదైతుందో దాన్ని కాస్త పాటించాలి, గుర్తుపెట్టుకుని. షేర్ మార్కెట్ జోలికి అసలు వెళ్ళకండి దయచేసి. కొత్త స్నేహితులు, కొత్తగా ఎవరైనా అపరిచితులు పరిచయం తొందరగా వాళ్ళతో కనెక్ట్ అవ్వడం ఇటువంటివి ఏమీ చేయకండి. 4వ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి చతుర్థ భావం రాహు ఉన్నప్పుడు విదేశాల్లో అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ హోల్డర్స్ లేనట్లయితే అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ తీసుకోవడానికి, అక్కడ ఏదైనా ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయడానికి, అక్కడ నుంచి ఏదైనా ఆన్లైన్ రిలేటెడ్గా సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన ఏమైనా నిర్మాణం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు అదే కాకుండా శని వక్రించి ముందుకు వెళ్ళిపోయాడు కాబట్టి అర్ధాష్టమ శని కూడా లేదు ఇప్పుడు. అయితే ఈ పంచమ శని ఏదైతే ఉందో ప్రధానంగా ఇది స్నేహితులు, సినిమా ఫీల్డ్, రాజకీయ నాయకులకి మరియు అదేవిధంగా ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలనేటువంటిది. అంటే ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక్కోసారి మనం రాంగ్ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం, ఆలస్యం చేస్తూ ఉంటాం, పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం. ఇవి చేయకండి దయచేసి. అదేవిధంగా మీకు ఎప్పుడైతే ఈ గురువు భాగ్యస్థానంలోకి వెళ్తాడో కాస్త జూన్ తర్వాత నుంచి కొంత పుణ్యక్షేత్ర దర్శనాలు, కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. కాకపోతే వృత్తి స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి చేస్తున్న ఉద్యోగము పట్ల మానేయాలి, ఇది మారిపోవాలి, ఇది కాదులే అనేటువంటిది లాగుతూ ఉంటుంది మన మైండ్కి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే గణపతిని నిత్యము ఆరాధన చేయండి. ఉద్యోగం కోసం ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనుకున్నటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే మంత్రం చేస్తూ ఉండండి. పంచమ శని ఉన్నాడు కాబట్టి సంతానము, ప్రేమ వ్యవహారాలు, షేర్ మార్కెట్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. కాలభైరవ అష్టకం ఎక్కువగా చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ గోచార పరంగా 2026 సంవత్సరంలో ఎలా ఉంటుంది? అసలు 2025 డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనుసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి, మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనుసు రాశిలోకి వచ్చినందుకు 2025 డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు. అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ 15-20 రోజుల క్రితమే చెప్పాం, ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని. అది యాజ్ it is అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం HIV లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము, లేకపోతే షేర్ మార్కెట్, క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం, మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము, ప్రతి చిన్న విషయాన్ని కొన్ని ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటి చూపిస్తున్నాయి. ఆ వైరల్ అవ్వడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటికి గురవడం, అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారా నన్ను, బ్యాడ్ చేస్తారా నన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది. సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము, చండీ పారాయణం చేయించుకోవడము, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం చండికాదేవి నమః అని నామస్మరణ చేయడం చేస్తూ ఉండండి. ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలా మందికి తెలియదు. కేవలం ఏదో ఏలినాటి శని, కాలసర్పదోషం ఉంది, సర్పదోషం ఉంది, ఇవే చూస్తుంటారు. అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చార్ట్లో అసలు ఏం చూసుకోవాలి, ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో it's very clear. వాళ్ళకి ఏంటంటే ఒకటే, వాళ్ళ చార్ట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది, లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది. అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమెడీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎదుగుతారు. అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుతుంటారు, ఎంతో కష్టపడుతున్నానండి, అవ్వట్లేదు, రావట్లేదు, నాకు ఎల్నాడు అదా ఇదా అనుకుంటారు. కాదు, మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి అని ఉంటారు. ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి. ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది, ఏం చేస్తే మీకు ధనం వస్తుందనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం. అంతేగాని ధనం రావట్లేదని బాధపడడం కాదు. ధనం ఏ రూపంలో ఉంది, అది హోటల్స్ రూపంలో ఉందా, ఫైనాన్స్ తిప్పడం వల్ల ఉందా, లేకపోతే సాఫ్ట్వేరా, లేకపోతే ట్రైనింగా, బిజినెస్, విదేశాలకు వెళ్ళడం ద్వారా, ఇది తెలుసుకోగలగాలి. ఇలా రకరకాలుగా ఉంటుంది. మీడియేటింగ్ చేయడం ద్వారా, బ్రోకరేజ్ చేయడమా, ఆన్లైనా, మీడియానా. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి. పూర్వజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని, తల్లి రూపంలో, తండ్రి రూపంలో వస్తుంది. వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది, ఏ సంవత్సరంలో మీరు ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది, ప్రతి దానికి కూడా positive trigger and negative trigger అని ఉంటుంది. అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే చాలా బాగా కలిసి వస్తుంది. నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఆలోచన కానీ, ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పి కొడతాయి. అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం, డెడ్ అయిపోయింది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, డబ్బులు కట్టే అంటూ ఉంటాం. అటువంటివి జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే, సరే జాతకం తెలీదు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జన్మ జాతకం తెలియదు, ఏమీ తెలియదు అనుకునేవారు రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము ఉదయం సాయంత్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.